అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు సింహరాశి వారికి వృత్తి వ్యాపారాల్లో కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో పనిభారం పెరిగినప్పటికీ ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. ఒకటికి రెండు శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంలో చేతికి అందుతుంది. ముఖ్యమైన పనులన్నీ పట్టుదలగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. కుటుంబంతో కలిసి కొన్ని ఇష్టమైన ఆలయాలు సందర్శిస్తారు. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా ముందుకు వెళ్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. బంధువుల నుంచి ఊహించని సహాయ సహకారాలు లభిస్తాయి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి అవుతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇతరులకు వీలైనంత సహాయం చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు బాగా పుంజుకుంటాయి. ఆశించిన స్థాయిలో లాభాలు పెరుగుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మీ అదృష్ట రంగు ఎరుపు రంగు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.